ఒక అడవిలో చిన్న ఏనుగు ఉండేది. అది అన్నింటికీ భయపడేది. చిన్న చీమ, ఆకులు పడిన శబ్దం కూడా. అయితే దానికి మంచి స్నేహితులు ఉండేవారు. నక్క, మేక, కోతి, కాకి. వాళ్ళు దానికి ధైర్యం చెప్పేవాళ్ళు. ఒకరోజు చిరుతపులి అడవిలోకి వచ్చింది. అందరూ భయంతో పరుగులు తీశారు. చిన్న ఏనుగు మొదట భయంతో చెట్టు వెనకాల దాగింది. కానీ తన స్నేహితులు ప్రమాదంలో ఉన్నారని గుర్తొచ్చింది. అప్పుడు అది తన భయాన్ని జయించింది. నా స్నేహితుల కోసం నేను ధైర్యంగా ఉండాలి అని నిర్ణయించుకుంది. చిన్న ఏనుగు చిరుతని ఎదుర్కొంది. గట్టిగా గర్జించి చిరుతని పారగొట్టింది. అందరూ చిన్న ఏనుగుని చూస్తూ ఆశ్చర్యపోయారు. నువ్వు మా హీరో అని పాడారు. ఆ రోజు నుండి చిన్న ఏనుగు ఒక ధైర్యవంతుడిగా మారింది. నిజమైన ధైర్యం అంటే ఇతరులను రక్షించడం. ఈ కథలోని నీతి ఏమిటంటే, ధైర్యం అంటే భయం లేనిది కాదు. భయాన్ని ఎదుర్కొని మిత్రులను రక్షించగల శక్తి కలవాడే నిజమైన ధైర్యవంతుడు. చిన్న ఏనుగు మాదిరిగా మనం కూడా మన భయాలను దాటి ముందుకు సాగాలి. సహాయం చేయడంలోనే నిజమైన వీరత్వం ఉంటుంది.